హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మష్రూమ్ మసాలా కర్రీ అనమాట. ఈ కర్రీని చపాతీలోకి, రైస్, రోటీ దేంతో తిన్నా సరే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇది ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు దానికోసం అయితే ఇక్కడ
ఈ మష్రూమ్ కర్రీకి ఒక ప్యాకెట్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. స్మార్ట్లో దొరుకుతూ ఉంటాయి. చూసుకొని మంచివి తెచ్చుకోవాలి. ఇలా వైట్గా ఉండేవి, కొన్ని అయితే నల్లగా అయిపోయి ఉంటాయి, అవి టేస్ట్ ఉండవు. ఈ మష్రూమ్ కర్రీని రైస్లో కానీ, బిర్యానీ, రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కూడా కాంబినేషన్ అదిరిపోతుంది. చికెన్ కర్రీ తిన్నట్టే ఉంటుందన్నమాట. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. ఇక్కడ మష్రూమ్స్ని అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను కదా, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీలోకి అయితే ఒక ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ కట్ చేసేలోపు ప్యాన్ పెట్టాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో అయితే ఉల్లిపాయ వేసాను, కట్ చేసిన ఉల్లిపాయని. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయని చిన్న ముక్కలైనా చేసుకోవచ్చు, ఇలా పొడవుగా అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వీటిని మిక్సీకి పడతాను కాబట్టి కొంచెం పొడవుగా చేసుకున్నాను. డైరెక్ట్ కర్రీలో వేసే పని అయితే చిన్న ముక్కలు చేసి వేసుకోవచ్చు సన్నగా. ఇక్కడ నేను వచ్చేసి మూడు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీకి వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి వాటిని కూడా మిక్సీకి పట్టుకుంటాను. ఈలోపు ఇక్కడ రెండు బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, చెక్క, మొగ్గ అవి అయితే వేసాను అనమాట కర్రీకి. అవి ఫ్రై అయిన తర్వాత రెండు మూడు రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి ఇలాగా కట్ చేసి వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ వీటిని అయితే పేస్ట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ అండ్ టమాటా రెండు కలిపేసి అవి అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టాను. ఇక్కడ ఇది వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై అయింది కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇక్కడ చూడండి, పేస్ట్ అయితే రెడీ అయింది. ఇలాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం పసుపు, కొంచెం లైట్గా అంటే టమాటా మగ్గడానికి కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ పసుపు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది టమాటా పేస్ట్ అనేది, అందుకని. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి దాన్ని, ఆయిల్ పైకి వచ్చే వరకు. ఈలోపు ఇక్కడ నేను మష్రూమ్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను.
చెప్పాను కదా మధ్య మధ్యలో తిప్పుకోవాలని, కట్ చేసుకుంటూ మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉన్నాను అనమాట. ఈ టమాటా కర్రీ అనేది ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా టమాటా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి, మష్రూమ్స్ అయితే కట్ చేశాను. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇంకా ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఈ టమాటా పేస్ట్ అయితే కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసుకొని లైట్గా యాడ్ చేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్టు, అండ్ ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం గరం మసాలా వేసాను ఒక స్పూన్ అయితే. గరం మసాలా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, స్పైసీగా ఫ్లేవర్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి తీసి ఇక్కడ చూడండి, అవైతే పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయినాయి. బాగా ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ముక్కల్ని మిక్స్ చేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ముక్క నమిలేటప్పుడు. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ చిన్నవైనా బాగోదు. మరి మష్రూమ్స్ అలాగే డైరెక్ట్ వేసినా కూడా అంత టేస్ట్ ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఆ వాటర్ ఏమి యాడ్ చేయకుండా డైరెక్ట్గా ముక్కల్ని అయితే కొంచెం సేపు ఫ్రై చేశాను బాగా ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వాటర్ అయితే గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. అంటే మనం తినే గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను. మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఇలాగా కర్రీని అయితే ఉడికిచ్చాను అనమాట. ఇక్కడ చూడండి, లాస్ట్లో గ్రేవీ ఇంకా అలా ఆ స్టేజ్కి వచ్చినప్పుడు ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పొడి వేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా మష్రూమ్ కర్రీ ఈజీగా ఎలా రెడీ అయిపోయిందో హోటల్ స్టైల్లో. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఈ మష్రూమ్ కర్రీని రైస్, రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కాంబినేషన్ అదిరిపోతుంది. Thank you for watching.